ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం అండి. చాలా రోజులు అయిపోయిందండి. కొన్ని మంచి విషయాలండి చెప్పడం కోసమని మళ్ళీ మీ అందరి ముందుకు రావడం జరిగిందండి. మేము మొన్న అది పాల్గొన్న ఏకాదశి అయిన తర్వాత అండి చోడవరం వెళ్ళామండి. అంటే వడ్డాది వెళ్దామని బయలుదేరి ముందు చోడవరంలో వినాయకుడి గుడి ఉంది, స్వయంభూ స్వామి అని చెప్పి ఎప్పుడో మా గురువుగారు చెప్పారండి. అప్పుడు మా గురువుగారు చోడవరంలో ఉండేవారండి. వెళ్దాం వెళ్దాం అమ్మా అన్నారు, కానీ ఇంకెళ్ళలేకపోయామండి. అప్పుడు మొన్న పాల్గొన్న ఏకాదశి తర్వాత వెళ్ళామండి. ఆ వినాయకుడు అండి ఇప్పుడు రెండు వందల ఏళ్ల పూర్వమే వెలిసిన స్వయంభూ అంటండి ఆ స్వామి వినాయకుడు. ఆయన తొండం ఉందండి, మన కాణిపాకంలో వినాయకుడిలాగే అండి. చెరువు అంటండి, ఇది చెరువు అంట. చెరువులో వినాయకుడు. ఆయన తొండం అంటండి ఎక్కడో చెరువు లోపలికి ఉందటండి. అది ఎవరూ కనిపెట్టలేదంట. అలా చెరువు లోపలికి ఉందటండి తొండం. నిజంగా చాలా ఆశ్చర్యం వేసిందండి. నిజంగా ఈ సృష్టిలో ఎన్నెన్ని అద్భుతాలు అని అనిపించిందండి నాకు ఆ స్వామిని చూసిన తర్వాత అండి. అక్కడండి గుడి ఆవరణలో చెట్టు ఉందండి, నాగమల్లి చెట్టుటండి. ఇది శివలింగ పుష్పము. ఇది అసలు నిజంగా అండి ఈ సృష్టిలో అమ్మవారు ఎంత అద్భుతమైన పూలను అందించిందంటే నిజంగా అండి ఒక్కొక్కసారి నాకు చాలా ఆశ్చర్యం వేస్తుందండి. ఈ సృష్టి నిజంగా అమ్మవారు ఎంత అందంగా సృష్టించారు. ఈ పూలు చూస్తేనండి నేను చాలా ఆశ్చర్యపోయానండి. నిజంగా ఈ పుష్పాల గురించి వర్ణించలేమండి. ఇది శివలింగ పువ్వు చెట్టటండి. శివలింగ వృక్షము శివుడు జటాజోట ఆకృతిలో వెంట్రుకలు విప్పునట్లుగా ఉంటుందంటండి ఈ చెట్టు. ఈ చెట్టుకి పూసే పూలు కొమ్మలకి పో పూయకుండా వెంట్రుకలాంటి జడలకు పూస్తాయటండి. పువ్వులు పైభాగాన నాగపడగ కప్పినట్లుగా ఉంటుందంట. లోపల శివలింగాకృతిలో ఉంటాయటండి. అందుకే ఈ పుష్పాలను శివలింగ పుష్పములను, నాగమల్లి పుష్పములను, మల్లికార్జున పుష్పములను పిలుస్తారటండి. ఈ పుష్పములు అద్భుతమైన సుగంధ పరిమళాన్ని కలిగి ఉంటాయటండి. ప ఆ పరమేశ్వరుడే ఈ శివలింగ పుష్ప రూపములో కొలువై ఉన్నాడని భక్తులు భావిస్తారు అంటండి. ఈ శివలింగ పుష్పాలు శివుడికి మరియు దేవతలకి ప్రీతికరమైన పుష్పాలటండి ఇవి. ఈ పుష్పాలతో పూజ చేయడం శివభక్తులకు ఒక వరమటండి ఇది. శివలింగ పుష్పాలతో ఆ పరమేశ్వరుని పూజ చేస్తే చేసిన వారు జన్మరహితులమై పొంది చివరకు కైవల్యం పొందుతారని శివపురాణంలో ఉన్నదటండి ఇది. సో ఆ పరమేశ్వర పరమేశ్వర శ్రీ పరమేశ్వర అర్పణమస్తు అని అక్కడ ఈ చెట్టుకి మొదల్లో అండి ఈ బోర్డు ఉందండి. ఈ బో చక్కగా బాగా రాసి వివరంగా మాలాంటి తెలియని వాళ్ళకి బాగా వివరంగా రాసి పెట్టారండి. ఈ నాకు ఇన్ని రోజులు పట్టింది ఇది పెట్టడానికి. అసలు ఈ వీడియో పెడతాను చూడండి, ఈ చెట్టు వీడియో పెడతాను చూడండి. అసలు ఎంత అద్భుతం అంటే నేను అసలు ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఆ ఆ పుష్పం అండి, ఆ కిందన ఒక తెల్ల పాలరాతి శివుడు ఉన్నాడు. ఆ శివుడి మీద ఈ పుష్పం పెట్టి ఉందండి. ఈ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఈ పుష్పాన్ని చూసి అమ్మో ఎంత అద్భుతంగా ఉంది, నేను ఎప్పుడూ చూడలేదండి అసలు. ఇదే ఫస్ట్ లైఫ్లో, నా జీవితంలో ఇదే ఫస్ట్ టైం అండి నేను అలాంటి పుష్పాన్ని చూడడం అండి. ఎంత ఆశ్చర్యం వేసిందంటండి ఆ పుష్పాన్ని చూస్తే అండి. నిజంగా ఇంకా కళ్ళల్లో చెప్పుకోలేనండి అసలు. ఆ మనసులో ఆ అనుభూతిని కూడా పొందలేమేమో అన్న ఇది వచ్చేస్తుంది. అంత అందంగా ఉందండి ఆ పుష్పము. నిజంగా ఆ కుతూహలం ఆగలేక ఈ పుష్పాన్ని నాతో పాటు మీ అందరూ చూస్తారని ఆ ఆశతో అండి ఈ పుష్పాన్ని నేను ఈ వీడియో పుష్పం తాలూకా చెట్టు వీడియో అండి. నిజంగా వాళ్ళు చెప్పినట్టుగా అండి, ఆ కథ చెప్పినట్టుగా అక్కడ బోర్డు రాసినట్టుగా ఉంటుందండి. మొదల నుంచి కొంచెం పై భాగంలో స్వామివారి జటల్లా ఉండి ఆ జటలకి ఈ పుష్పం అండి. అద్భుతమే కదండి నిజంగా, అసలు వర్ణించలేము. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇంకా చూడాలని అనిపించేదండి. కానీ మేము ఇంకా వడ్డాది కూడా వెళ్ళాలని చెప్పి గబగబా చూసి స్వామివారి దండం పెట్టుకొని మళ్ళీ బయలుదేరామండి. మరొక వీడియోలో మేము వెళ్ళిన వడ్డాది శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి, తర్వాత అక్కడే మాడుగులు కూడా వెళ్ళామండి అమ్మవారు మోదకొండమ్మ గురించి మరిన్ని వీడియోస్లో చూద్దామండి. మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ మీ అందరూ చూసి ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. మనస్ఫూర్తిగా పేరు పేరున పేరు పేరున.